మాది విజయవాడ. నాకు 2022 అక్టోబర్లో మ్యారేజ్ అయింది. మా వైఫ్కి నాకు బాబు పుట్టాడు. బాబుకు పాలు ఇవ్వమని చెప్పేసుకున్నానంటే మా వైఫ్ పేరు Dayam Preethi Suchitha, doctor of Dayam Vijaya Varaprasad and Mary. బాబుకు పాలు ఇవ్వడానికి నిరాకరించి అప్పటి నుంచి నాతో గొడవపడి నన్ను చంపటానికి వచ్చారు. నా మీద కత్తిపేట తీసుకుని పూలకుండి విసిరేసి నన్ను చంపటానికి వచ్చారు. నేను పోలీస్ స్టేషన్కి వచ్చి కేసు పెడదామని చెప్పేసుకుని స్టేషన్కి వచ్చాను. కానీ వాళ్ళు నా కేసు తీసుకోకుండా వాళ్ళ తరపున కేసు తీసుకున్నారు. తీసుకుని నా మీద 498 కేసు కింద ఎఫ్ఐఆర్ రిజిస్ట్రేషన్ చేశారు. చేసిన తర్వాత నుంచి నన్ను లంచం అడగటం స్టార్ట్ చేసి అప్పటి నుంచి ఒక 7-8 సార్లు ఫోన్ చేసి డబ్బులు డిమాండ్ చేశారు.
ఎంత?
25,000. ఆ అమౌంట్ నాకు ఇవ్వటం ఇష్టం లేనందువల్ల ఈరోజు ఏసీబీ వాళ్ళతో వచ్చి నేను ఎప్పుడు వచ్చి ఏలూరు వెళ్ళి వాళ్ళ నిమిత్తం ఇక్కడ వచ్చి పట్టుకుంటాం జరిగింది.
ఎవరు డిమాండ్ చేశారు సార్ మిమ్మల్ని డబ్బులు?
రైటర్ గారు జె నాగేశ్వరరావు గారు, ఎస్ఐ గారు ప్రసాద్ గారు.
మీ పేరండి?
నా పేరు విజయ్ అండి.